నిండు ముత్తైదువై మురిసిపోతివమ్మ. నీ రూపు చూసి మై మరిసిపోతివమ్మ. శిరసొంచి మొక్కితే సిరుల కాంతులమ్మ.
చేతివే పిలేలమ్మ గిట్ట. అమ్మ బయలెల్లినాదో నాయనా తల్లి బయలెల్లినాదో, అమ్మ బయలెల్లినాదో నాయనా తల్లి బయలెల్లినాదో. పాలకుండ పట్టు చీర మేలో బలాలి, కుంకు విడిచి కట్టినాది మేలో బలాలి, పైకలే తొడిగినాది మేలో బలాలి, కంబలాగున్నది మేలో బలాలి, కాటుకే ఎట్టినాది మేలో బలాలి, కాంతలాగున్నది మేలో బలాలి. మా బయలెల్లినాదో నాయనా తల్లి బయలెల్లినాదో, మా బయలెల్లినాదో నాయన తల్లి బయలెల్లినాదో.
Only 6 days master Vedic mathematics. Don't calculate in a slow way.
అందరు భక్తులు కూడా మీరు చూస్తున్నాం కదా, చాలా త్వరగా ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. సాధారణ భక్తులకి ఇటు గుడికి కుడివైపు ఈ లైన్ ఉంటే ఎడమ వైపు సాధారణ భక్తులకు కేటాయించారు 2-3 లైన్లు. ఇవి 2 లైన్లు కేటాయించినప్పటికీ భక్తులు ఎవరైతే బోనం ఎత్తుకున్న మహిళతోటి ఒక నలుగురు ఐదుగురు వాళ్ళ సంబంధికులు వస్తున్నారు కాబట్టి త్వరగా అయిపోతుంది. ఎంత ఫ్లో ఉన్నా కూడా మనకి చాలా మూవ్మెంట్ ఈజీగా కనిపిస్తుంది. ఇంకా ఈ ఆలయం చుట్టుపక్కల మనం ప్రతి ఈ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలకి ఈ ఆలయం చుట్టుపక్కల జనాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా ఈ అమ్మవారికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ అమ్మవారికి ఎవరైతే మొక్కులు చెల్లించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏ రూపంలో మొక్కులు మొక్కుకుంటే ఆ రూపంలో, అంటే బోనాలు, కొంతమంది సాక, చీర, సారే, గాజులు, పసుపు, కుంకుమ, ఒడిబియ్యం, ఇట్లా ఈ రూపాల్లో భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. వారి వారి మొక్కులు తీసుకొని భక్తులందరూ విచ్చేస్తున్నారు. ఉదయం 3 గంటల నుంచి మొదలైన ఈ జాతర ఉత్సవాలు నిన్నటితో చాలా ఏర్పాట్లు ఘనంగా పూర్తి చేసుకొని ఈ రోజు ఏకంగా అమ్మవారి ఆలయంలో భక్తుల రద్దీ, బోనాల అర్పణం జరుగుతుంది. ఇంకా రేపు రంగం ఉంటుంది, భవిష్యవాణి చెప్తుంది, జోగిని మహిళ భవిష్యవాణి చెప్తుంది అమ్మవారికి. మనం ఒక్కసారి ఆలయ ముఖద్వారం చూస్తే ఎంత అందంగా అలంకరించారో చూడొచ్చు, రంగురంగుల పూలతోటి. ఈ ఆలయం ఇంకా సాయంత్రం వచ్చేసరికి విద్యుత్ దీపాలతో వెలిగిపోతుందని చెప్పొచ్చు. శివసత్తులు పూనకాలు మనం చూస్తాం. ఈ బోనాల జాతర అంటేనే శివసత్తుల పూనకాలు, డప్పు చప్పుళ్ళు, మేళ తాళాలు, ముఖ్యంగా పోతురాజుల విన్యాసాలు, ఘటాల ఊరేగింపు, తొట్టెల ఊరేగింపు. చాలా మంది ఫ్యామిలీస్ తొట్టెల ఊరేగింపును కూడా వాళ్ళు మొక్కుగా మొక్కుకుంటారు అమ్మవారికి. తొట్టెల్ని ఊరేగిస్తారు. సాయంత్రం తొట్టెల ఊరేగింపు ఎక్కువగా కనిపిస్తుంది మనకి. రేపు ఘటాల ఊరేగింపు ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రెండు రోజులు కూడా చాలా ముఖ్యమైన రోజులని చెప్పాలి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి. ఈ బోనాల ఉత్సవాలు జూలై 7వ తారీఖు జగదాంబిక అమ్మవారి టెంపుల్లో గోల్కొండలో మొదలైనవి. నెక్స్ట్ వీక్ బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో, ఇది మూడో ఆదివారం. ఈ ఆదివారం ఇక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో జరుగుతోంది. ఇంకా నాలుగో ఆదివారం నెక్స్ట్ 28th రోజు పాత బస్తీ సింహవాహిని, లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి దగ్గర జరుగుతాయి. లాస్ట్ కి మళ్ళీ జగదాంబిక అమ్మవారి దగ్గర ఏదైతే గోల్కొండలో మొదలైన బోనాలు, ఆషాఢ బోనాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆషాఢం నెల రోజుల పాటు 4 ఆదివారాలు మొదట ఎక్కడైతే ప్రారంభమైందో గోల్కొండ కోటలో, అక్కడే మళ్ళీ చివరి ఆదివారం గోల్కొండ కోటలోనే ముగుస్తుందని చెప్పొచ్చు. ఇది సాధారణ భక్తుల లైన్లు మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇది కూడా కిక్కిరిసిపోయింది, అయినప్పటికీ కూడా త్వరగానే అవుతున్నాయి దర్శనాలు. భక్తులు ఈ పొద్దున్న నుంచి విఐపీలు కూడా చాలా మంది.
Expert assisted tax filing मिलेगी, 24/7 support.
అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. మనం అందరం కూడా మన పిల్లలు కానీ అందరం కూడా బాగా చదువుకొని మన పిల్లలందరూ కూడా మంచిగా ధనవంతులు కావాలని ఆ తల్లిని కోరుకున్నా. అందరం కూడా ఆరోగ్యంగా ఉండి పర్ఫెక్ట్ గా నడవాలని కూడా కోరుకున్నా. జై మాంకాలమ్మ తల్లికి జై.
వడి వరమంట మగల మందట మంట మంది కంట వేడుకంట అషాఢ మాసమంట అందులో వడి వరమంట మగల మందట మంట మంది కంట వేడుకంట సంధి సంధి తిరగాలంట సరే బియ్యం అయ్యాలంట సంధి సంధి తిరగాలంట సరే బియ్యం అయ్యాలంట. అరే సగా ఓసి సగా నవ్వి సంతోషించి తల్లి మా వల్ల కాదు మళ్ళీ, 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 సంతోషించి తల్లి మా వల్ల.
వరాల మా తల్లి వరాల మా తల్లి
నమస్కారం ఫ్రెండ్స్, జై శ్రీ గణేష, జై మాతాదేవి. ఫ్రెండ్స్, ఈ రోజు మన సికింద్రాబాద్ లస్కర్ బోనాలు అండ్ టైం వచ్చేసి ఇప్పుడు నైట్ 12:35 అవుతున్నది అనమాట. సో మన సికింద్రాబాద్ మహంకాళి బోనాలకు సంబంధించిన ఫస్ట్ బ్లాగ్. లోపలికి వెళ్దాం. లోపల మనకైతే టెంపుల్ అలంకరణ జరుగుతున్నది. సో ఇక్కడైతే లైటింగ్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ లైటింగ్ కూడా మీ అందరికీ చూపిస్తాను. అండ్ ఈ వ్లాగ్ అయితే లాస్ట్ లో చూడండి. సో ఇది టువర్డ్స్ ప్యాట్నీ అండ్ ఇది వచ్చేసి టువర్డ్స్ ట్యాంక్ బండ్. సో ఫటాఫట్ లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళి డెకరేషన్ వర్క్ ఎట్లా నడుస్తుందో అయితే చూసుకుందాం. ఫ్రెండ్స్, మనకు 21st కి లస్కర్ బోనాలు. సో ఫస్ట్ అయితే మనం లైటింగ్ చూసుకుందాం. ఇప్పుడు మనము జూబ్లీ బస్ స్టాండ్ ఇంకా ప్యాట్నీ తరఫు నుంచి అయితే టువర్డ్స్ బాటా పోతున్నాం మన. సో ఇది టువర్డ్స్ అండ్ సార్ ఏ design ఉంది అదైతే మీకు మొత్తం చూపిస్తాను. అండ్ ప్రస్తుతానికి అక్కడ చూడవచ్చు డిల్లం బల్లం. సో ఫస్ట్ టైం అయితే ఇంత నైట్ ఒక బ్లాగ్ అయితే తీస్తున్నాను నేను. అండ్ ఇక్కడ బిల్డింగ్స్ కూడా మంచి బ్యూటిఫుల్ గా లైటింగ్ అయితే చేసారు multi. So all set for Secunderabad మన లస్కలమ్మ పోలీస్ స్టేషన్ కూడా మంచిగా అయితే లైట్ మంచి బందోబస్తు అయితే ఉన్నది. Full colour combination.
ఈ విధంగా రంగురంగులతో దేదీప్యమానంగా ఈ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ప్రదేశాలన్నీ చాలా అందంగా. ఇది అయితే గుడి యొక్క ముఖ్య ప్రవేశ ద్వారాన్ని ఇంత అందంగా రంగురంగుల పూలతో, కలర్ పేపర్లతో చాలా చూడచక్కగా తీర్చిదిద్దారు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు.
ఆదేశాల మేరకు ఈ రోజు మీరు చూస్తారు, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్ల విషయంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి శ్రద్ధ కానీ, police department, R&B, municipal, మిగతా అన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరి ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా జరగడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా భక్తులు అసహనానికి గురి కావడం లేదంటే మరి ప్రభుత్వ పరంగా ఏర్పాట్లకే దానికి నిదర్శనం.
అయితే ఈసారి దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుంది. దానిపైన మీరు
ఎందుకంటే ఎప్పుడే కానీ ఇట్లాంటి ఉత్సవాలు జరిగినప్పుడు, ఎందుకంటే సెంటిమెంట్ తో కూడుకున్నటువంటి పండుగలు కాబట్టి వచ్చేటువంటి వారికి ఎలాంటి అసౌకర్యం కలగొద్దని భక్తుడు అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలనేది ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. అందులో భాగంగానే ఈ రోజు దశాబ్ది ఉత్సవాలు అంటే 200 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో అన్ని ఏర్పాట్లు ప్రభుత్వమే దగ్గరుండి ఏర్పాటు చేయడం అనేది సంతోషదాయకం.
Right, thank you so much. So మొత్తం అన్ని కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. 6 ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. విఐపీలకు ప్రత్యేకమైనటువంటి క్యూ
పై మెరిసే నూనె గండ దీపం, మడికట్టు తానం నల్లకొండ బోనం, బోనాలపై మెరిసే నూనె గండ దీపం, గండ దీపము తొలగించు పాపం, గండ దీపము తొలగించు పాపం, చాలించు నీ కోపం, తల్లి చూపించు నీ రూపం.
అమ్మ ఉజ్జయిని మహంకాళి నిన్ను మనసార కొలవాలి. అమ్మ ఉజ్జయిని మహంకాళి నిన్ను మనసార కొలవాలి. ఉజ్జయిని మహంకాళి ఆషాఢ జాతర బోనమెత్తి పూజిస్తే తొలగేను బాధల.
మహాకాళ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం నమః. ఓం కాళ్యై నమః. ఓం మహాకాళ్యై నమః.